Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దినమున దేవుని వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు, దీవెనలు, మేళ్ళు, ఆశీర్వాదాలు దేవుడు మెండుగా మీ మీద కుమ్మరించునుగాక. ఆమేన్. మంచి మనస్సాక్షి కావాలి అంటే ఈ యొక్క వర్తమానం యొక్క హెడ్డింగ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన బిడ్డలారా, ఈ భయంకరమైన లోకంలో మనము మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉండాలి అంటే, ఈ మాటకు లోతుగా మాట్లాడాలి అంటే, ఆదాము అవ్వ నుంచి దేవుని వాక్యానికి విరోధంగా జీవించి వారు దేవుని వాక్యానికి భయపడి లోబడి చేయకూడని పని చేశారు కాబట్టి వారి హృదయము చెడిపోయినదై సాతాను చేత వారు మోసపోయిన వారిగా జీవిస్తూ ఆ శాపము అనేది వస్తూనే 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 తరతరముల నుంచి కూడా వస్తూనే ఉందండి. అయితే ఒక వ్యక్తి యొక్క జీవితంలో స్థితిగతులు మార్చబడి తిరిగి దేవునితో నడవాలి అనేటువంటిది దేవుడి ఉన్నతమైన ఆలోచన. అయితే ప్రియ బిడ్డలారా, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి జీవితంలో ఒక మంచి మనస్సాక్షి కావాలి అంటే ఈ ప్రపంచమంతా తిరిగినా కూడా ఎవరు ఇవ్వరండి. ఏ దేవత ఏ దేవుడు కూడా ఒక వ్యక్తికి మంచి మనస్సాక్షిని ఇవ్వలేరండి. అయితే ఒకే ఒక దేవుడు ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియ బిడ్డలారా, ఆయన ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ యొక్క మనస్సాక్షి మార్చబడి యేసు యొక్క శక్తి ద్వారా కడగబడి మంచి వ్యక్తులుగా తిరిగి దేవునితో ఈ తరముతో నడిచే వ్యక్తులుగా మార్చబడుతున్నారు. ప్రియ బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనం చూద్దామా? దేవుడు మనతో మాట్లాడేటువంటి ఒక అద్భుతమైన మాట ప్రభు ఈరోజు మీ ఎదుట పెడుతున్నాడు. ప్రియ బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీ 9:14, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న యేసుక్రీస్తు యొక్క రక్తము. ఈ మాట గమనించినట్లయితే చూడండి, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అప్పగించుకున్న యేసుక్రీస్తు యొక్క రక్తము నిర్దోషిగా ఏ పాపము చేయకుండా. ఇప్పుడు మనకేం కావాలంటే మంచి మనస్సాక్షి కావాలి. ఆదాము అవ్వ దగ్గర నుంచి మంచి మనస్సాక్షి మనం కోల్పోయినాము. ఈ లోకములో ఎక్కడ ఎతికినా కూడా మంచి మనస్సాక్షి దొరకలేదు. ఎన్ని దేవతల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా నా మనస్సాక్షి లోకానుసారమైనదిగా కాకుండా ఉండకుండా, నా మనస్సాక్షి దేవుడికి ఇష్టమైనదిగా, నా మనస్సాక్షి నాకు సంతోషాన్ని ఇచ్చేటట్లుగా, నా మనస్సాక్షి దేవుడితో నడిచినట్లుగా ఇవ్వమని మనం ఎంత అడిగినా కూడా ఎక్కడ దొరకదు. కానీ అటువంటి మనస్సాక్షి కలిగినటువంటి ఆ వ్యక్తులు ప్రపంచంలో ఎవరూ లేరు. కానీ ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ప్రియమైన బిడ్డలారా, ఆ యేసుక్రీస్తు వారు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క మనస్సాక్షిని మార్చడానికి, ప్రతి బిడ్డ హృదయంలో మంచి మనస్సాక్షిని ఇచ్చుటకు ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నానండి. ప్రపంచంలో చాలా మంది కులమని మతమని ఏదేదో మాట్లాడుతున్నారు. ఇవి కాదు, కానీ ఒక మంచి మార్గమని, యేసుక్రీస్తు నమ్ముకుంటే ఒక మంచి మనస్సు కలిగిన వ్యక్తులుగా ఉన్నారని, యేసుక్రీస్తు మాట ద్వారా అనేకులు దీవించబడినారని సత్యము ఎరగక గుడ్డివారిగా ఉంటూ అనేకులు మాట్లాడుతుంటారు. ప్రియమైన బిడ్డలారా, అయితే దేవుని వాక్యం చెప్తుంది, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఒక మంచి మనస్సాక్షిని ఇవ్వాలని, మంచి మనస్సాక్షితో ఏ పాపము చేయకుండా ఆ దేవాది దేవుడే పరలోకము నుంచి భూమి మీదకి దిగి వచ్చి పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భమైనటువంటి మరియ తల్లి ద్వారా జన్మించి ఏ పాపము చేయకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు ఒక మంచి మనస్సాక్షి ఇచ్చుటకు ఆయన తన్ను తానుగా దేవునికి అర్పణగా అర్పించబడినాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ వాక్యం చెప్తుంది, చూద్దాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషముగా అప్పగించుకున్న, నిర్దోషముగా తన్ను తాను దేవునికి నిర్దోషముగా అప్పగించుకున్న యేసుక్రీస్తు యొక్క రక్తము, నిర్దోషమైన రక్తము ద్వారా మన జీవితములో మన మనస్సాక్షి నిర్దోషముగా మార్చబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఆ రక్తము ఏదన్నా ఉందా అంటే అది యేసుక్రీస్తు యొక్క రక్తమే. ఆ రక్తము నిర్దోషమైన రక్తము, పాపము చేయని రక్తము. ఆ రక్తము ప్రపంచములో ఉన్న పాపముతో నింపబడిన ప్రతి బిడ్డ యొక్క హృదయాన్ని, ఆలోచనని మార్చి మంచి మనస్సాక్షి ఇచ్చేటువంటి రక్తము. ప్రియమైన బిడ్డలారా, చూడండి, క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయుచున్నది. ఆమేన్ చెప్దామా? శుద్ధి చేయును. ఆమేన్ చెప్దామా? ఈ మాటలు చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, ఒక మనిషి యొక్క మనస్సాక్షి మంచిగా ఉండాలి అంటే, పరిశుద్ధంగా ఉండాలి అంటే అది ఎవరి ద్వారా సాధ్యము అంటే ఒకే ఒక దేవుడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభు ద్వారా అంట. ఆయన రక్తము ప్రపంచములో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క నిర్జీవ క్రియలను, ఈ లోక సంబంధమైన ఆలోచనలు, తలంపులతో, క్రియలతో మనసును గాయపరుచుకుంటూ, మనసును అపవిత్రపరుచుకుంటూ ఈ భూమి మీద మనిషి జీవితకాలం అంతా జీవించాల్సిన అవసరము లేకుండా ఒక మంచి మనస్సాక్షి మనకు కావాలి అంటే అది యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా కడగబడి మనమందరం కూడా మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా మార్చబడతామని సత్యం ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఒక వ్యక్తి మార్చబడాలి అంటే పాపమెరుగని ఆయన మన కొరకు పాపిగా మార్చబడి కలువరి సిలువలో బలియాగముగా నీ నా పాపాల నిమిత్తం బలియాగముగా మార్చబడిన సత్యమును తెలుసుకున్నట్లయితే నీ జీవితంలో నీ మనస్సాక్షి తిరిగి మళ్ళీ పాపం చేయకుండా ఒక మంచి జీవితాన్ని జీవించుటకు దేవుడు కృప చూపిస్తాడు. ప్రియమైన బిడ్డారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొదటి తిమోతి 1వ అధ్యాయం 5వ వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన బిడ్డారా, మంచి మనస్సాక్షి కావాలి అంటాం కదా, మంచి మనస్సాక్షి మనకు ఏ విధంగా దొరుకుతుంది చూద్దాం. ఉపదేశానుసారంగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగునది ప్రేమయే. ఇక్కడ చూస్తే ప్రియమైన బిడ్డారా, ఉపదేశానుసారముగా అని రాయబడిందండి. అంటే దేవుడి వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే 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 మార్చబడతామో అదే మన పాపములన్నీ తీసివేసి ఆయన మీద వేసుకొని ఆ అమూల్యమైన రక్తము ద్వారా మన జీవితంలో పాప క్షమాపణ పొందినప్పుడే మనము నిర్దోషమైన మనస్సాక్ష్యం కలిగిన వారిగా మార్చబడతాం. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ఉపదేశానుసారముగా. నేను ముందు మీకు ఒక మాట పంచుకున్నాను, హెబ్రీ 9:14 చెప్పానండి, అది యేసుక్రీస్తు రక్తము ద్వారా. ఈరోజు నేను మీతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, నువ్వు యేసుక్రీస్తు గురించి ఎంతగా తెలుసుకుంటావో, ఎంతగా దేవుడి వాక్యానుసారంగా జీవించుటకు సిద్ధమైన మనసు కలిగిన వ్యక్తిగా మార్చబడతావో, లేదా నువ్వు వాక్యాన్ని ఎంతగా చదవడం మొదలు పెడతావో, నీ జీవితంలో ఏం జరుగుతుందంటే బలమైనటువంటి పరిశుద్ధాత్మ కార్యం జరుగుతుంది. ఆ లేఖనములన్నీ కూడా నీ హృదయాన్ని ఏం చేస్తా అంటే ప్రియుల బిడ్డలారా, నీ హృదయములో ఉన్న దేవునికి విరోధమైన వాటిని తొలగించి నీ హృదయాన్ని మంచి మనస్సాక్షి కలిగిన హృదయంగా నీలో ప్రతిష్ఠించగలిగిన శక్తి దేవుని వాక్యానికి ఉంది, ఆ యేసుక్రీస్తు యొక్క మాటలకు ఉంది. కాబట్టి ఆయన మాటలు యందు నువ్వు గురిగలిగి ఆయన మాటలను నువ్వు చదవడము మొదలుపెట్టినట్లయితే, వినడము మొదలుపెట్టినట్లయితే ఆ మాటలు నీ హృదయములో ఒక బలమైనటువంటి కార్యాన్ని చేసి నీ హృదయాన్ని ఎంతగానో శుద్ధి చేస్తాయి. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒక మంచి వ్యక్తిగా దేవుడు నిన్ను తయారు చేస్తాడు. ఆ విధంగా నువ్వు తయారు చేయబడాలి అంటే దేవుడి వాక్యానికి విధేయత చూపించేటువంటి వ్యక్తిగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది ఉపదేశానుసారం ఏమనగా పవిత్ర హృదయము నుండి, చూడండి, మంచి మంచి మనస్సాక్షి అంట, పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగునది ప్రేమే. మంచి మనస్సాక్షి అంటే ఆత్మీయంగా మనం భూమి మీద జీవించినంత కాలం కూడా ప్రేమ అనే మాట చాలా ప్రాముఖ్యమైనది. అందుకే యేసు ప్రభు అన్నాడు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడండి. దేవుని ఉపదేశానుసారంగా మనం ఎప్పుడైతే జీవించడం మొదలు పెడతామో ఆ దేవుని లేఖనముల శక్తి ఏం చెప్తుందంటే పవిత్ర హృదయములో నుంచి, అంటే నీ హృదయము పవిత్రంగా మార్చబడి ఆ హృదయములో నుంచి వచ్చే మంచి మనస్సాక్షి నుండి, ఆ మంచి మనస్సాక్షి నుంచి నువ్వు ఈ భూమి మీద ఏమి కోరుకుంటావు అంటే దేవుని వాక్యం చెప్తుంది నిష్కపటమైన విశ్వాసము నుండి, అంటే దేవునితో కలిగిన ఒక అద్భుతమైన సత్సంబంధం, దేవునితో ఒక మంచి విశ్వాసాన్ని నువ్వు కలిగినప్పుడే నీ నుంచి ఈ లోకములో దైవశక్తి, అదే క్రీస్తు ప్రేమ, అదే ప్రేమ కలిగి జీవించడం, అదే మంచి మనస్సాక్షి, అదే ప్రతి బిడ్డను ప్రేమించడం అండి. గొప్ప మంచి మనస్సాక్షి అంటే ఈ లోకంలో ప్రతి బిడ్డను ప్రేమించడమే, ప్రతి బిడ్డను ప్రేమించడమే. తీర్పు తీర్చే మనస్సాక్షి కాదు, రెండోది నేరారోపణ చేసే మనస్సాక్షి కాదు. నీ మనస్సాక్షి మంచి మనస్సాక్షి అంటే ప్రతి బిడ్డను ప్రేమించే గొప్ప మనసున్న మనస్సాక్షి, అది గొప్ప మనస్సాక్షి. అటువంటి గొప్ప వ్యక్తిగా నువ్వు మార్చబడాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని వాక్యానికి లోబడినప్పుడు, వాక్యాన్ని నువ్వు సరిచేసుకున్నప్పుడు, వాక్యానుసారంగా జీవించడం మొదలుపెట్టినప్పుడు, ఆ వాక్యము నీలో ఉన్నట్లయితే నీలో నుంచి బయటకు వచ్చే తెలుసా పవిత్ర హృదయముగా మార్చబడుతుంది. ఆ పవిత్ర హృదయములో నుండి మంచి మనస్సాక్షి నుండి, ఆ పవిత్ర హృదయము ఆ పవిత్రపరచబడిన తర్వాత మంచి మనస్సాక్షి నుంచి బయటకు వచ్చేటువంటి మాటలు ఏదైనా ఉన్నాయంటే నిష్కపటమైన విశ్వాసము నుండి, అంటే ప్రతి బిడ్డను ప్రేమిస్తావు, ప్రతి బిడ్డను క్షమిస్తావు, ప్రతి బిడ్డను కూడా దైవ ఆలోచనతో ఆలోచించి జీవించేటువంటి ఒక అద్భుత జీవితం అండి. అందుకే అక్కడి నుంచి పుడుతుంది ఏంటంటే ప్రేమ. అప్పుడే పగ ఉండదు ఒక వ్యక్తి జీవితంలో. మంచి మనస్సాక్షి ఉంటే ఈ లోకములో పగ ఉండదు, ఈ లోకములో శత్రుత్వం ఉండదు, ఈ లోకములో దేవునికి విరోధమైన కార్యం చేయడు. అయితే దేవుని వాక్యం చెప్తుంది కదా, ఇందాక చెప్పిన మాటలో విశ్వాసము అని రాయబడింది కదా. ఆ విశ్వాసం ఏంటంటే దేవుని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తారు. ఆ ఆరాధన నీ జీవితంలో జరగడం మొదలు పెడితే రెండోది నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమిస్తారు. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి జీవితంలో జరిగే ఒక అద్భుతమైనటువంటి కార్యం ప్రేమించడము. అది క్రీస్తు ప్రేమ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అది అద్భుతమైనటువంటి ఒక గిఫ్ట్ అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఆ విధమైన జీవితం ఎవరు జీవించగలరు భూమి మీద అంటే మంచి మనస్సాక్షి కలిగిన వారు ఆ జీవితాన్ని జీవిస్తారు. అదే మంచి మనస్సాక్షి లేకపోతే ఆ వ్యక్తి యొక్క జీవితము కుటుంబంలో భయంకరమైన విపత్తులకు కారణమవుతుంది. జీవితకాలం అంతా కూడా అతడు లోక సంబంధమైన వ్యక్తిగా జీవిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మంచి మనస్సాక్షి ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకు కావాలి అంటే అది కలువరి శిలువ దగ్గరనే. ఆ శిలువ యాగాన్ని నీ హృదయములోకి చేర్చుకున్నట్లయితే నీ జీవితము మార్చబడి ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా, ప్రతి బిడ్డని ప్రేమించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. 6వ వచనం కూడా మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి తిమోతి 1:6, కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టుగా రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపక పోయినను ధర్మశాస్త్రోపకులైనటువంటి ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగిరి. ఈ మాట చూడండి, చాలా మంది జీవితాల్లో ఏ విధమైన పరిస్థితులు ఎదురవుతున్నాయంటే దేవుని గురించి తెలిసి సత్యమేంటో గ్రహించి లేఖనములో దేవుని శక్తి ఉందని తెలిసి కూడా వాటి యందు వారి విశ్వాసం ఉంచకుండా ఉన్నట్లయితే, ఇక్కడ మనము లేఖనముల యందు విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ విశ్వాసము మనకు మంచి మనస్సాక్షిని ఇస్తుంది ప్రియమైన బిడ్డలారా. ఆ లేఖనముల యందు మంచి మనస్సాక్షి మనకు లేకపోతే మన హృదయములో నుంచి విశ్వాసము పుట్టదు. మనలోండి విశ్వాసము పుట్టకుండా ఎప్పుడైతే ఉంటుందో మనలో నుంచి ఒక భయంకరమైనది బయటకు వస్తుంది, అదే అవిశ్వాసము. ఆ అవిశ్వాసం ఎటువంటిదంటే మనము పడిపోయేదానికి అవకాశము అదేనండి. అదే ఆ అవకాశం ఏంటి తెలుసా? మనం మన జీవితం ఎలా ఉంటదంటే ఇక్కడ రాయబడింది చూడండి, కొందరు వీటిని మానుకుని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టుగా రూఢిగా పలుకు వాటినైనను గ్రహింపక. దేవుని వాక్యాన్ని గ్రహింపకుండా ఉన్నట్లయితే, నమ్మకుండా ఉన్నట్లయితే, చూడండి గ్రహింపక అని రాయబడింది. గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపకులైన ఉండగోరి నిష్ప్రయోజనమైన ముసలమ్మ ముచ్చట్లకు తిరిగిరి. ఇక్కడ చూసినట్లయితే లోక సంబంధమైన వ్యక్తులుగా తిరిగిరి. ఎందుకు? వారి మనస్సాక్షి మంచిగా లేదు, పరిశుద్ధంగా లేదు, వెనుదిరిగిన వారిగా ఉన్నారు. లేఖనము నుంచి మనం ఎప్పుడైతే బయటికి వెళ్తామో, లేఖనము నుంచి మనం ఎప్పుడైతే బయటికి వెళ్తామో మన మనస్సాక్షి ఈ లోకంలో ఎట్లుంటదంటే మారిపోద్ది ప్రియమైన బిడ్డలారా. అంటే మంచి మనస్సాక్షిగా ఉండదు.
ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. మనం ఎప్పుడైతే దేవుని కంట్రోల్లో ఉంటామో, దేవుడి వాక్యం యందు నమ్మిక ఉంచుతామో, దేవుని లేఖనములు యందు ఎప్పుడైతే నమ్మిక ఉంచుతామో, దేవునితో ఒక మంచి విశ్వాస సంబంధమైన జీవితాన్ని కలిగి ఉంటామో, అప్పుడల్లా ఆ బ్రతుకు దినములల్లా నీ మనస్సాక్షి నీకే చెప్తుంది సాక్ష్యం, సూపర్, చాలా మంచిగా ఉన్నావు, చాలా మంచిగా ఉన్నావు. వాక్యము విని, చదివి, చూసి, మందిరానికి వెళ్ళి ఆ వాక్యానుసారమైన జీవితం మన జీవితంలో ఎప్పుడైతే ఉండదో ఆటోమేటిక్గా మనం ఏమైపోతామంటే ముచ్చటలకు, నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగితిమి. ఈ లోక సంబంధమైన వాటి వైపు తిరిగి మన మనస్సాక్షిని మనమే నాశనం చేసుకున్న వ్యక్తులుగా ఉన్నాం. ఇది నువ్వు బ్రతుకు దినముల భూమి మీద నీ మనస్సు, నీ ఆలోచన దేవుని వాక్యం మీద ఉండాలి. నీ విశ్వాసము దేవుడి మీద ఎప్పుడైతే ఆనుకుని ఉంటుందో ఈ భూమి మీద బ్రతుకు దినములల్లా కూడా మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. రెండో మాట చెప్తున్నా వినండి. ఒకవేళ నువ్వు దేవుని పట్ల విశ్వాసం లేకున్నా, దేవుని లేఖనముల పట్ల నమ్మకం లేకున్నా, నీ మనస్సాక్షి తప్పిదము చేసినప్పుడు నీ జీవితంలో ఎన్నో భయంకరమైన విపత్తుల గుండా నీ జీవిత యాత్రను నువ్వు కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి నువ్వు జీవించాలి. దేవుని సేవకుడిగా నేను చెప్తున్న ప్రియమైన బిడ్డారా, ఈరోజు నేను దేవుని గ్రంథాన్ని పట్టుకొని దేవుని సేవ చేస్తున్నానంటే కేవలం దేవుడి కృపే, దేవుడి కృపే, దేవుడి కృపే, దేవుడి కృపే. అయితే నా హృదయంలో దేవుడి భయం ఉంది కాబట్టి నా మనస్సాక్షి ఎప్పుడు కూడా నన్నే గద్దిస్తుంటుంది, నువ్వు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకో అని నాకే హెచ్చరిక చేస్తుంటుందండి. నువ్వు దేవుడు చెప్పింది చెయ్యి అని నాతో హెచ్చరిక చేస్తూ ఉంటుంది. ప్రియమైన బిడ్డారా, ఒకవేళ నాకు దేవుడి భయమే లేకపోతే, దేవుడి వాక్యానుసారమైన జీవితమే నాకు లేకపోతే, నాకు మంచి మనస్సాక్షి ఈ లోకంలో దొరకదు. నా జీవితంలో నా మునుపటి దినములు దేవుని ఎరగని దినములు చూసినట్లయితే నాకే బాధ అనిపిస్తుంది, ఎందుకు నా జీవితం ఇట్లయిపోయింది అనిపిస్తుందండి. కానీ దేవుని నమ్ముకున్న తర్వాత నా మనస్సాక్షి నాకు ధైర్యం ఇస్తుంది, నా మనస్సాక్షి నన్ను చక్కగా నిలబెడుతుంది. నా మనస్సాక్షి దేవునితో మంచి కనెక్ట్ అయినంత వరకు నా మనస్సాక్షి నాకు బలాన్ని ఇస్తూనే వస్తుంది, నన్ను నిలబెడుతూనే ఉందండి. ఈరోజు ఒక ధైర్యంగా ఒక మాట చెప్తున్నాను ప్రియమైన బిడ్డలారా, నిన్ను నిలబెట్టేది ఏదైనా ఉందా అంటే నీలో ఉన్న మనస్సాక్షి. ఆ మనస్సాక్షిని నిలబెట్టాలి అంటే నువ్వు దేవుని వైపు చూచినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు, ఆయన వాక్యానుసారంగా నువ్వు జీవించడం మొదలుపెట్టినప్పుడు నీ మనస్సాక్షి దినదినము ఒక శక్తితో కూడిందిగా ఉంటుంది, పరిశుద్ధమైనదిగా ఉంటుంది. నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేయకుండా ఉంటుంది. నువ్వు జీవిస్తున్న జీవితాన్ని బట్టి ఎదుటి వాళ్ళు నిన్ను చూచి ఆనందిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తివి కాదు. దేవుని ఎరిగిన తర్వాత, దేవుని మార్గాన్ని తెలుసుకున్న తర్వాత, ఆయనతో నడవడం మొదలుపెట్టిన తర్వాత ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడి ఉన్నావు. కాబట్టి అది దేవునికి మహిమ, నీకు గొప్ప ఘనత అని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, మన మనస్సాక్షి దేవుని ఎదుట ఏ విధంగా ఉంటుందో చూద్దాం. దేవుని నమ్ముకున్న తర్వాత, దేవునికి దగ్గరైన తర్వాత, దేవునితో నడిచే జీవితం మనం కొనసాగించిన తర్వాత మన మనస్సాక్షి ఎలాగా ఉండాలి, ఎలాగా అపోస్తులైన పౌలు మనస్సాక్షి ఉందో చూద్దాం. అపోస్తుల కార్యములు 24:16 వాక్యాన్ని చదువుకుందాం. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషముగా ఉండునట్లుగా అభ్యాసము చేసుకొనుచున్నాను. ఆమేన్ చెప్దామా? ఈ మాటలు మనం చూసినట్లయితే దేవుని ఎదుటను మనుషుల ఎదుటను ఏంటి, దేవుని మాటల్లో ఉన్నటువంటి శక్తి తెలుసుకున్నప్పుడు నా ప్రవర్తన దేవునితో చక్కగా ఉండాలి, నా ప్రవర్తన మనుషులతో కూడా చక్కగా ఉండాలి. ఒక మంచివాడిని లోకంలో అనిపించుకోవాలి, దేవునితో కూడా బలా నమ్మకమైన దాసుడా అనిపించుకోవాలండి. దేవుడి లేఖనములను గ్రహించి తెలుసుకొని ఆ లేఖనములు చొప్పున నువ్వు అడుగులు వేయడం మొదలు పెడితే నీకు దేవుడి వాక్యం చెప్తుంది, ఘనత, ఖ్యాతి, హెచ్చింపు, రెండంతల దీవెనలు, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు, ఇవన్నీ కూడా దేవుని ప్రవచనాలు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు దేవుని ఎరిగి కూడా దేవుని ఎదుటే మంచి మనస్సాక్షి లేకుండా ఉన్నావు అంటే దేవుని లేఖనములు యందు విశ్వాసం ఉంచలేదు. రెండోది, దేవుని లేఖనముల ప్రకారంగా నువ్వు అడుగులు వేయడం లేదు కాబట్టి నీ మనస్సాక్షి చెడిపోయింది. నీ జీవితం కూడా ఈ లోకములో ఎటు పోవాలంటే అటు వెళ్ళిపోతున్నావు. అంటే దేవుడు భయం లేని జీవితాలు ఇట్లా ఉంటాయండి. దేవుని భయం లేని జీవితాలు ఇట్లా ఉంటాయి. నా ఇష్టం నా రాజ్యం అన్నట్లుగా ఉంటాయి. అది దేవుని చిత్తం కాదు. కానీ అపోస్తులైనటువంటి పౌలు తన జీవితంలో ఏ విధంగా జీవించాలని సాధనం చేస్తున్నాడు అంటే చెడ్డవాడుగా అనిపించుకోవాలని కాదు, దేవునికి విరోధంగా జీవించే వ్యక్తి అనిపించుకోవాలని కాదు, రెండు బ్యాలెన్సింగ్తో ఒక మంచి జీవితం జీవించాలని తీర్మానం తీసుకున్నాడు. ఆ దేవుడి కృప దిగి వచ్చినప్పుడు ఆ దేవునితో ఒక అద్భుతమైన నిబంధన చేసుకున్నాడు. ప్రభా, నీ లేఖనములందు విశ్వాసం ఉంచి ఆ మార్గము చొప్పున జీవిస్తే. అందుకే పౌలు చెబుతూ నేను మునుపు దూషకుడును హింసకుడును అని మాట్లాడతాడండి. దూషకుడును హింసకుడును. ముందు పౌలు దేవుని నమ్ముకున్న వ్యక్తులను పట్టుకొని చెరసాల్లో వేసి చంపి వారిని బహుగా హింసించేటువంటి వ్యక్తి. అయితే ఈరోజు ఏ విధంగా అతను మార్చబడ్డాడు అంటే, అతని మనస్సాక్షి ఏ విధంగా ఉంది అంటే దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ విధములను నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లు అభ్యాసము చేసుకొంచున్నాను. ఇప్పటికి కూడా ఇంకా ప్రభా, నా జీవితకాలం అంతా కూడా నేను నేను నా జీవితాన్ని మలుచుకుంటూ మనుషులతో మంచివాడు అనిపించుకోవాలి, దేవునితో మంచివాడు అనిపించుకోవాలి అని ఆ మనస్సాక్షి ఇంకా జీవితకాలం అంతా అలా బ్రతుకుతూ ఉంది. ఒక మాటగా చెప్పాలంటే అలా జీవిస్తూ అది ప్రయాణం సాగుతూ ఉంది. ఆ మనస్సాక్షి దేవుని బాధ పెట్టక, లోకములో చెడ్డవాడిగా జీవించక ఎంత అద్భుతమైన రీతిలో ఆ అపోస్తులైన పౌలు యొక్క మనస్సాక్షి పనిచేస్తుందో చూడండి. మన జీవితంలో కూడా మంచి వాళ్ళు అని లోకములో అనాలి అంటే మన దేవుని వాక్యానికి విధేయత చూపినప్పుడే ఏ తప్పిదప్పు మార్గాలను మనం వెళ్ళము, ఏ పాపాలు మనం చెయ్యము, ఏ చేయరాని కార్యాలు మనం చెయ్యము. ఆ విధంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో మనుషుల చేత మంచివాడు అనిపించుకుంటాము. రెండవది, దేవుడి లేఖనముల చొప్పున జీవించి మంచి మనస్సాక్షి కలిగిన వారిగా ఉన్నట్లయితే ఆయన చేత కూడా మనం దీవించబడిన వారిగా ఉంటాం. ప్రియమైన బిడ్డలారా, మొదటి తిమోతి 3వ అధ్యాయం 9వ వచనం, మొదటి తిమోతి 3:9 ఒకసారి చదువుకుందాం. విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొన్న వారు ఉండవలెను. విశ్వాస మర్మమును చూడండి, విశ్వాస మర్మము పవిత్రమైన మనస్సాక్షితో గైకొన్న వారై ఉండవలెను. దేవుడి వాక్యాన్ని ఎప్పుడైతే పవిత్రమైన మనస్సాక్షితో మనం గైకొన్నప్పుడే మనము విశ్వాస సంబంధమైన వ్యక్తులుగా మార్చబడతాము. రెండోది, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం మార్చబడతామండి. కాబట్టి మంచి మనస్సాక్షి కలిగిన వారు వెను వెంటనే దేవుడి వాక్యానికి లోబడినప్పుడే వారి హృదయంలో ఒక మంచి మనస్సాక్షి కలిగిన వారిగా వారు మార్చబడతారు. దేవుని మాట మనము భూమి మీద లెక్క చేయలేదు అంటే మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులము కాదు. అది మనం గుర్తెరిగిన వారిగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. అందుకే యోబు భక్తుడు ఏమంటున్నాడు చూద్దాం. యోబు గ్రంథం 27వ అధ్యాయము 6వ వచనం, నా నీతిని విడవగా గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు. ఆమేన్ చెప్దామా? దేవుని వాక్యాన్ని హృదయంలో చేర్చుకున్న తర్వాత, దేవుని యందు భయభక్తులు కలిగిన తర్వాత, దేవుని వాక్యానుసారంగా జీవించడం నేర్చుకున్న తర్వాత యోబు తన జీవితంలో పడిపోకుండా ఉండేదానికి కారణాల్లో మొట్టమొదటి కారణం దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచడం, నమ్మకం ఉంచడం అండి. ఎంతగా పట్టుకున్నాడు తెలుసా? చూడండి, నా నీతిని విడవగా గట్టిగా పట్టుకుంటే, ఏ నీతి అయితే నీ దగ్గరకు వచ్చిందో, ఏ కృప అయితే నీ దగ్గరకు వచ్చిందో ఆ కృపను విడిచిపెట్టకుండా నువ్వు గట్టిగా పట్టుకున్నట్లయితే నిన్ను నీతిమంతుడిగా మార్చగలుగుతుంది నా దేవుని శక్తి. అంతేకాదంట చూడండి, నా నీతిని విడువగా గట్టిగా పట్టుకుందున్నాడు, గట్టిగా పట్టుకున్నాడంట యోబు. అంతేకాదు, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు. దేవుని వాక్యాన్ని గట్టిగా ఎప్పుడైతే పట్టుకుంటామో, మన దేవుని వాక్యం చెప్తే నా ప్రవర్తన అంతటిలో కూడా నా హృదయము నన్ను నిందింపదు. అలా యోబు తన ఆత్మను, తన మనస్సాక్షిని దేవుని వైపు తిప్పుకున్నప్పుడు దేవుడి దగ్గర నుంచి ఒక మంచి దీవెన పొందుకున్న వ్యక్తిగా మార్చబడ్డాడండి. ఆ హృదయం గద్దిస్తుంటారు, ఆ హృదయము గద్దిస్తుంది. అలా ఇలా తిప్పను నేను యోబును, అలా ఇలా తిప్పావనుకో ఎత్తిపోతుంది జీవితం, లైఫ్ ఎత్తిపోతుంది. యోబు మీదకి ఒక భయంకరమైన మచ్చ వచ్చి పడుతుంది. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి అని అన్నాడు. అందుకే యోబు భార్య యోబు జీవితంలో ఎన్నో భయంకరమైన శ్రమలు దేవుడు అనుమతించినప్పటికీ కూడా యోబు భార్య మరణము కమ్మని దేవుని అడగమంటే యోబు ఏమాత్రం కూడా అలా చేయలేదండి. యోబు ఇచ్చెను, యోబు దేవుడు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోని యోబు అద్భుతమైన మాట మాట్లాడాడండి. అద్భుతమైన మాట. ఎందుకంటే మంచి మనస్సాక్షి. ఎందుకు ఆ మంచి మనస్సాక్షి ఉంది యోబు కంటే దేవుని యందు నమ్మికము, లేఖనముల యందు విశ్వాసంతో అతడు జీవించాడు కాబట్టి అతని జీవితంలో ఒక చిన్న చిన్న వ్యతిరేకమైన మాట చివరి క్షణాల్లో కూడా రాలేదండి. ఎందుకు తెలుసా? మంచి మనస్సాక్షి కలిగినటువంటి వ్యక్తి యోబు. అది ఎలా వచ్చిందంటే దేవుని యందు విశ్వాసం ద్వారా అతనికి మంచి మనస్సాక్షి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోబు తన జీవితంలో దేవుని యందు నమ్మిక ఉంచేదాన్ని బట్టి ఆ దేవుని మాటల యందు జీవించడం నేర్చుకున్నాడు కాబట్టి దేవుడు ఎటువంటి స్టేట్మెంట్ యోబుకి ఇస్తున్నాడు చూద్దామా? యోబు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు. నిష్కారణముగా అతని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడనగా. ఆమేన్ చెప్దామా? ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. అతను అంత నిలకడగా ఉన్నాడు అంటే కారణం దేవుని యందు విశ్వాసం, నమ్మకం. విశ్వాసం, నమ్మకం. మంచి మనస్సాక్షి కలిగినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా దేవుడు మంచే చేస్తాడు, దేవుడు గొప్పవే చేస్తాడు, దేవుడు నేను చేసిన దానికి ప్రతిఫలంగా గొప్ప దీవెనలు కుమ్మరిస్తాడని యోబు తన నీతిని, యోబు తన యథార్థతను, యోబు తన పవిత్రతను, యోబు దేవుని యందు భయభక్తులు కలిగి ఏ మంచి మనస్సాక్షి కలిగి భూమి మీద జీవించాడో ఆ మనస్సాక్షి ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఎదురైనా కూడా విడిచిపెట్టలేదండి. దాన్ని దేవుడు చూచి అద్భుతమైన రీతిలో దేవుడే యోబు గురించి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఆమేన్ చెప్దామా? మన ఆత్మీయ జీవితంలో కూడా గమనించాలి, దేవుడు మనల్ని అందరినీ కూడా చూస్తున్నాడు. మనం ఆయన మాటకు లోబడినట్లయితే, ఆ లేఖనములను ధ్యానించినట్లయితే, ఆ లేఖనానుసారంగా జీవించడం మొదలుపెట్టినట్లయితే, మనము దేవుని యందు మనం కూడా విశ్వాసం ఉంచినట్లయితే మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా ఉంటాము. మన జీవితం ద్వారా అనేకులకి దీవెనే కలుగుతుంది, కానీ మన జీవితం ద్వారా అనేకులకి ఏ తప్పిదము, ఏ పాపము జరగనే జరగదు. మంచి మనస్సాక్షి అనేది యేసు రక్తముతో కడగబడితే దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప గిఫ్ట్ అని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఆ కృప మనందరికీ ఈరోజు వచ్చింది. మన మనస్సాక్షిని మనము కాపాడుకుంటూ దేవుని ఎదుట చక్కగా నిలబడి నన్ను పరీక్షించి చూడు ప్రభా అనే విధంగా మన జీవితం ఉంటే ఎంత ధన్యకరంగా ఉంటుందో.
ఆలోచన చేయండి ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుడు మనల్ని అనాలా, బలా నమ్మకమైన దాసుడా, బలా నమ్మకమైన దాసురాలని దేవునిచే అనిపించుకునేటువంటి వారిగా మనం ఉన్నట్లయితే నిజముగా ధన్యులము అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఒక వ్యక్తికి మంచి మనస్సాక్షి కావాలి అంటే నిజముగా కలువరి సిలువలో బలియాగముగా మార్చబడిన ప్రభు యొక్క రక్తము ద్వారా ప్రతి బిడ్డ యొక్క మనస్సాక్షి అయా శుద్ధి చేయబడుతుంది. అయా ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ పాప కొరకు, పాపముల కొరకు కలువరి సిలువలో బలియాగముగా యేసు ప్రభు అయ్యాడని, ఆ రక్తము నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉందని ప్రతి బిడ్డను మనస్సాక్షిని శుద్ధి చేసి ఒక మంచి దేవునికి ఇష్టమైన పాత్రగా, దేవుడితో నడిచే వ్యక్తిగా ఆ బిడ్డను చేస్తుందని ఈరోజు నువ్వు మాట్లాడావు నాయన. ఈరోజు నాయన లేఖనముల యందు విశ్వాసమును, దేవుని యందు నమ్మకమును కలిగిన ఆయన అయా జీవించే ప్రతి వ్యక్తి జీవితంలో అయా మంచి మనస్సాక్షి దొరుకుతుందని వ్రాయబడింది నా ప్రభా. ఈ వర్తమానం విన్న ప్రతి వ్యక్తి జీవితంలో ఒక మంచి మనస్సాక్షిని స్థాపించమని తండ్రి, దేవుని శక్తి వారిని తాకున్నట్లుగా, వారి హృదయం దేవుని లేఖనముల వైపు తిప్పబడినట్లుగా, దేవుని యందు విశ్వాసముగా వారు ఉంచి అయ్యా ఒక తల్లిగా, ఒక మంచి తల్లిగా, మంచి మనస్సాక్షి కలిగిన తండ్రిగా, తల్లిగా, విశ్వాసులుగా, బిడ్డలుగా, సేవకులుగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ప్రతి ఒక్కరూ వర్ధిల్లున్నట్లుగా నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను, మేళ్లను, ఆశీర్వాదములను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.